తిరుపతి జిల్లా నాయుడుపేటలోని అన్ని ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే నెల‌వ‌ల విజ‌య‌శ్రీ తెలియజేశారు. పట్టణంలోని ఎన్ఎస్ఆర్ కాలనీ, సప్తగిరికట్ట, ఎల్ఏ సాగరం ప్రాంతాలలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాట్లకు ఎమ్మెల్యే స్థల పరిశీలన చేశారు. రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటుకు కావాల్సిన అంచనా వ్యయ నివేదికను తయారు చేయాలని అధికారులను ఎమ్మెల్యే విజయశ్రీ ఆదేశించారు. ఆయా ప్రాంతాల్లో పర్యటించిన ఎమ్మెల్యే ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Katakam Deepika, vice chairman Rafi, municipal commissioner Fazlullah, పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
రెండు కోట్లు ఇచ్చారు మున్సిపాలిటీ వరకు. ఎక్కడెక్కడ కావాల్సో అన్ని వర్కులు అన్ని చేపిద్దాం, దానికోసమే ఈరోజు వచ్చింది. డ్రైన్స్ ఎక్కడెక్కడ లేవో చూడడానికి విజిటింగ్కి వార్డు బాటకని ప్రజాప్రతినిధులందరూ అలాగే అధికారులతో పాటు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎలాంటి పనులు జరగలేదు కాబట్టి ఈసారి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. రోడ్ల సమస్యలు కానీ, డ్రైన్ల సమస్యలు కానీ, అలాగే ల్యాండ్ సమస్యలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందుకే ప్రతి వారం చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి వారం శుక్రవారం గ్రీవెన్స్ తీసుకొని ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాటి పరిష్కారం చూపించమని మా అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం ప్రతి వారం మనము గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తున్నాం. సూళ్లూరుపేట నియోజకవర్గం మొత్తం అన్ని మండలాలు కలిపి మనం గ్రీవెన్స్ తీసుకొని వాళ్ళ వాటి సమస్యల్ని తెలుసుకొని పరిష్కరించే మార్గం చూస్తున్నాం. అలాగే అది కాకుండా మనం మున్సిపాలిటీ ద్వారా మన మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు మనకు రెండు మున్సిపాలిటీలు కలిపి నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క మున్సిపాలిటీకి రెండు కోట్లు. వాటితో మనం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నవన్నీ కూడా డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వాటిని తీర్చడానికి అన్ని ప్రణాళికలు కూడా వేసుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే ఇవాళ వార్డుకి వచ్చి రోడ్స్ ఎలా ఉన్నాయి, డ్రైన్స్ ఎలా ఉన్నాయి, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రజలతో ఆ ఇవాళ వాళ్ళ సమస్యలన్నీ కూడా విన్నాము. ఇక్కడున్న వీళ్ళు చెప్పింది శ్మశాన వాటికి రోడ్డు కావాలని, అలాగే సీసీ రోడ్డు కావాలని, అలాగే డ్రైన్స్ కావాలని, అలాగే వీళ్ళు స్కూల్ లేదని కూడా చెప్పడం జరిగింది. వీటన్నిటికీ అంగన్వాడీ స్కూల్ ఉంది, నార్మల్ స్కూల్ లేదని చెప్పడం జరిగింది. వీటన్నిటి సమస్యలు కూడా మనం నోట్ చేసుకున్నాం. త్వరలోనే, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి సంవత్సరం కూడా కాలేదు, ఇప్పటికే మనం ఎన్ఆర్జిఎస్ ద్వారా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర ఇరవై కోట్ల వరకు వర్క్స్ తెచ్చుకున్నాము. అవన్నీ కూడా జరిగాయి. ఇంకా కూడా మనకు బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో రోడ్లు, డ్రైన్లు అన్నీ కూడా త్వరలోనే ప్రజలకు సమస్యలు లేకుండా అన్నీ చేసుకోవడం జరుగుతుంది. దీనికి మీ అందరి తరపున, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Hi Nellore, please subscribe to N three T V.
పేదల గుండె చప్పుడు మా చంద్రన్నకు స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే ఒకటిన ఆత్మకూరులో పెన్షన్ల పంపిణీ, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజావేదికలో పాల్గొనేందుకు విచ్చేస్తున్న సందర్భంగా ఇదే మా స్వాగత సుమాంజలి. రామాయపట్నం పోర్టు వద్ద బీపీసీఎల్ చే తొంభై ఆరు వేల కోట్ల green field refinery, petrochemical complex, IFFCO Kisan SEZ లో పరిశ్రమలు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ భూముల్లో కొత్త పరిశ్రమలు, నెల్లూరులో వంద పడకల ఈఎస్ఐ హాస్పిటల్, మిథాని, దామవరం ఎయిర్పోర్ట్, కందుకూరులో khadi skill development centre, Bitragunta local shed, పాటూరులో చేనేత క్లస్టర్, ఫిషింగ్ జెట్టీల ఏర్పాటుకు ఎంతో సహకరిస్తున్న అమరావతి రూపశిల్పి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ బోర్డు సభ్యురాలు.